ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా రేపల్లెలో కొన్ని చోట్ల పెట్టిన రాముడి యొక్క పందిర్లని ఈ వీడియోలో చూద్దాము. ఆ రామయ్యకు జరిగిన కళ్యాణాలని అంటే సాయంత్రం పూట తీయటం అనేది జరిగింది. కళ్యాణం అయిపోయిన సాయంత్రము మేము వీడియో తీయటం అనేది జరిగింది. ఆ వీడియో సమాహారమే ఈ వీడియో. దయచేసి అందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూస్తే మాత్రమే అర్థమవుతుంది. ఇది స్టేట్ బ్యాంక్ దగ్గర ఉన్న పెద్ద పందిర్లో జరిగిన రాముల వారి విగ్రహాలండి. చూస్తున్నారు కదా, ఎంత బాగున్నారో కదా, ముగ్గురు కూడా ఈ విధంగా అక్కడ చేశారు. ఆ తర్వాత అక్కడ జనం కూడా ఉండండి చూడండి. పందిరి పెద్దది వేసి చాలామంది భక్తులు ఉన్నారండి. ఆ తర్వాత రామకోటిపేటలోని రామాలయం దగ్గర రాముల వారికి ఇట్లా యాగం చేశారండి. అంటే ఇది ఇండియన్ బ్యాంక్ రోడ్లో ఉన్నది కదండి రామాలయము. ఆ రామాలయంలో సాయంత్రం అనేది రాముల వారికి యాగం అనేది చేశారు. ఆ యాగశాలలో జరిగిన కార్యక్రమాన్ని ఈ వీడియోలో చూస్తున్నారు కదా. పొద్దున పూట ఏమో కళ్యాణం చేశారండి, సాయంత్రం ఏమో యాగం చేశారు. ఆ యాగాన్ని మీ అందరు కూడా చూపిద్దామని ఈ వీడియో అనేది తీయటం అనేది జరిగింది. చూస్తున్నారు కదా, రాముల వారి వెనక కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఉదయం పూట కళ్యాణం చేయించుకుని ఆ తర్వాత సాయంత్రం యాగశాలలో వేంచేపు చేసి అక్కడ కలశాలు అన్నీ ఏర్పాటు చేసి సాయంత్రపు యాగం కూడా చేశారు. ఆ తర్వాత ఇది ఓల్డ్ టౌన్లోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం పక్కన పెట్టారండి ఈ రామ మందిరం. రామ్ రాముల వారిని చాలా అద్భుతంగా అలంకరించారు. చూస్తున్నారు కదా, చాలా చిన్న విగ్రహాలైనా కానీ అద్భుతంగా అందంగా అలంకరించడం అనేది జరిగింది. ఈ విధంగా చేశారండి అక్కడ కూడా. ఆ తర్వాత రేపల్లో కొన్ని చాలా చోట్ల పెట్టారండి. కాకపోతే కొన్ని తీయటం అనేది జరిగింది, కొన్ని తీయలేదు. ఆ రోజు సాయంత్రము ఆ రోజు సాయంత్రం అనేది కళ్యాణం రోజు సాయంత్రం అనేది తీయటం అనేది జరిగింది. ఈ వీడియోలన్నీ కూడా ఇవన్నీ కూడా మీ అందరికి కూడా చూపిద్దామని ముఖ్య ఉద్దేశంతోనే ఈ వీడియో తీయటం అనేది జరిగింది. దయచేసి వీడియోని చివరి వరకు చూస్తే మాత్రమే మీకు అర్థమవుతుంది ఈ వీడియోలో ఏముందనేది. చూస్తున్నారు కదా, ఈ విధంగా రాముల వారిని అలంకరించారు. ఇంకో మందిరంలో ఉండండి ఈ రాముల వారు. చూస్తున్నారు కదా, ఈ మందిరంలో కూడా రాముల వారి కళ్యాణం చేశారు. సాయంత్రము ఈ విధంగా అలంకరించి సాయంత్రం పూజకు సిద్ధం చేశారు. ఆ టైంలో వెళ్ళినప్పుడు మేము ఈ వీడియో తీయటం అనేది జరిగింది. చూస్తున్నారు కదా, ఈ రాముల వారిని కూడా నమస్కరించుకోండి. ఆ తర్వాత కూరగాయల మార్కెట్లో ఉన్న రామాలయానికి వెళ్ళామండి. ఆ డ్రాప్లకు ఉంటుంది చూసారా, అక్కడ కూడా వెళ్ళాము. అక్కడ కూడా రాముల వారిని మీ అందరు కూడా చూపిస్తాను. ముందైతే ఈ రాముల వారిని చూడండి, చాలా బాగున్నారు కదండి. ఇక్కడ కూడా చిన్న విగ్రహాలైనా కానీ ఈ ఆలయము మొన్న ఈ మధ్యనేనండి ప్రతిష్ఠ చేసుకున్న ఆలయము. చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరమే కాబట్టి ఇంకా ఇంకా గ్రాండ్గాను ఇంకా భారీ ఎత్తున చేయటం అనేది జరిగింది అక్కడ. ఇది వచ్చేసరికి పోస్ట్ ఆఫీస్ రోడ్డు ఉంటుంది కదండి, ఆ వెనక రోడ్లో సందులో ఉంటుందండి. మరికి నా ఊరు నాకు తెలీదు. ఆ తర్వాత ఇది చూస్తున్నారు కదా, ఇది మార్కెట్, కూరగాయల మార్కెట్ ఉంది కదండి, పెద్ద మార్కెట్. ఆ పెద్ద మార్కెట్లో లోపల పెట్టారు. రాముల వారి కళ్యాణం చేశారు. ఆ కళ్యాణం చేసిన విగ్రహాలని మీ మీ అందరూ కూడా చూడండి. ఈ విధంగా అయితే అక్కడ చేశారు. అన్ని చోట్ల కూడా చాలా విశేషంగా చేశారు. కాకపోతే మేము మాత్రం కొన్ని తీయటం అనేది జరిగింది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా దర్శనం చేసుకోండి. ఆ రామయ్య తండ్రి యొక్క కరుణా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ విధంగా రేపల్లెలో శ్రీరామనవమి అద్భుతంగా పూర్తయిందండి. చాలా బాగా చేశారు. అదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.